హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి T S mega D S C two thousand twenty four గురించి డీటెయిల్గా, అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఫీజు ఏ విధంగా ఉంటుంది అనే డీటెయిల్గా తెలుసుకుందాం. Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి mega DSC application గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తెలంగాణ mega DSC దరఖాస్తుల స్వీకరణ మార్చి నాలుగో తేదీ నుంచి ప్రారంభం కానుంది. జిల్లాల వారీగా ఖాళీల వివరాలను అదే రోజు ప్రకటిస్తారు. ఇన్ఫర్మేషన్ బ్రోచర్ మార్చ్ నాలుగు నుంచి అందుబాటులోకి రానుంది. అంటే ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేసి మార్చి నాలుగు రోజే మనకు అని విడుదల చేస్తారు అనేసి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ mega DSC గురించి తెలంగాణ mega DSC మార్చి నాలుగు నుంచి దరఖాస్తులు స్వీకరణ, ఏప్రిల్ రెండు వరకు దరఖాస్తు ఫీజు చెల్లింపు గడువు. అంటే లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ సెకండ్ వరకు, April second last date, March fourth start. తెలంగాణలో నిరుద్యోగులకు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న mega DSC notification వెలువడింది. గత సెప్టెంబర్లో విడుదలైన నోటిఫికేషన్ రద్దు చేసిన ప్రభుత్వం పదకొండు వేల పోస్టులతో తాజా నోటిఫికేషన్ను విడుదల చేసింది. అయితే పాఠశాల విద్యాశాఖ అధికారంతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి ఈ నోటిఫికేషన్ను విడుదల చేశారు. ఎవరెవరు చేశారంటే పాఠశాల విద్యాశాఖ మంత్రులు, అదేవిధంగా మన సీఎం గారు కూడా అందరూ కలిసి ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మొత్తం వచ్చేసి పదకొండు వేల పోస్టులకు ఈ నోటిఫికేషన్ను విడుదల చేశారు. School assistant, secondary grade teacher, language pandit, physical education teacher, primary level special education teacher recruitment కోసం D S C two thousand twenty four ద్వారా నోటిఫికేషన్ ద్వారా రాష్ట్రంలోని స్థానిక సంస్థల పాఠశాలలో ఉపాధ్యాయుల నియామకాలను చేపట్టనున్నారు. ఏ దాంట్లో ఖాళీలు ఫిల్ చేస్తున్నారు అనేసి కూడా మనకి ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్జిటి, ఎల్పి, పీఈటీ వీటి గురించి primary level special education teacher recruitment అనేసి మనకు చెప్పడం జరిగింది. తాజా నోటిఫికేషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వము పాఠశాలలో school assistant, secondary grade teacher, language pandit, physical education teacher, primary level special education teacher భర్తీ చేస్తారంట. అదే చెప్పడం జరిగింది ఇంత ముందుకు. ఈ మేరకు G O M S N O ninety six finals ద్వారా అనుమతించారు. ఈ దాని ద్వారా మనకు ఫైనల్స్ అనుమతించారు. గతంలో ప్రకటించిన నోటిఫికేషన్ రద్దు చేయడంతో పాటు అదనపు పోస్టులతో కలిపి కొత్త నోటిఫికేషన్ అనేది మనకు వెలువరించారు. ఇంతకుముందు తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, ఇప్పుడు పోస్టులను పెంచి కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అన్ని కేటగిరీతో కలిసి పదకొండు వేల ఇరవై రెండు పోస్టుల కోసం జిల్లా ఎంపిక కమిటీ రెండు వందల ఇరవై two thousand twenty four D S C ద్వారా రాష్ట్రంలోని ప్రభుత్వ మరియు స్థానిక సంస్థల పాఠశాలలో ప్రాథమిక స్థాయి, అప్పర్ ప్రైమరీ, సెకండరీ లెవెల్, ఎస్జిటీలు, ఎల్పీలు, పీఈటీలు మరియు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లను భర్తీ చేస్తారు.
జిల్లాల వారీగా నోట్పై టీచర్ పోస్టుల అనుబంధంలో ఇస్తారు. ఏ జిల్లాలో ఎంత అనేసి ఇవ్వడం జరుగుతుంది అనేసి మనకి ఇక్కడ స్పష్టంగా వెలువడించడం జరుగుతుంది. అదే అండి, పదకొండు వేల అరవై రెండు పోస్టులను ఏ శాఖలకు ఎంత అనేసి మనకు మార్చి నాలుగు తారీఖున తెలుస్తుంది. దరఖాస్తుదారులు ఇన్ఫర్మేషన్ బులెటిన్ను జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత రుసుము చెల్లించి దరఖాస్తులు సమర్పించాలనేసి సూచించారు. సమాచార బులెటిన్ని మార్చి నాలుగో తేదీన వెబ్సైట్లో, మనకి ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ ఉంది, ఆ ఆ వెబ్సైట్లోనే మనకు అందుబాటులో ఉంటుంది అనేసి కూడా మనకు ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరుగుతున్నది. మనం అవన్నీ క్లియర్గా చదివిన తర్వాతనే మనం అప్లికేషన్ పెట్టుకోవాలి అనేసి కూడా వీళ్ళు మనకు క్లియర్గా వెల్లడించడం జరుగుతుంది. మనకు చూడండి, బుల్లెట్దారులు జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతనే మనం ఫీజు కట్టాలి అనేసి. ఫీజు డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయంటే, అప్లికేషన్ ప్రాసెసింగ్ మరియు వ్రాత పరీక్ష కోసం చెల్లించాల్సిన రుసుము కోసం ఒక్కో పోస్టుకు వెయ్యి చెల్లించాలి. వేర్వేరు పోస్టులకు హాజరు కావాలనుకునే వారి అభ్యర్థులు ఒక్కో పోస్టుకు విడివిడిగా వెయ్యి అన్నమాట. అంటే అన్నీ ఉన్నాయి కదా, పీజీటీ అవన్నీ ఉన్నాయి కదా, వాటికి ఒక్కొక్క దానికి వెయ్యి రూపాయలు చెల్లించాలి అనేసి మనకి ఇక్కడ వెల్లడించడం జరుగుతుంది. దరఖాస్తు చేసే ప్రతి పోస్టుకు వేర్వేరు దరఖాస్తులు సమర్పించాలి. అంటే ఒకటే అన్నిటికీ కాదు, ఏ ఇండివిజువల్ పోస్టుకి ఇండివిజువల్ మనకు అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది అనేసి. ఫీజు చెల్లింపు విధానము మార్చి నాలుగో తేదీన విద్యాశాఖ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఇచ్చింది. ఈ చెల్లింపు గేట్వే లింకు ద్వారా credit card, debit card, net banking ద్వారా ఫీజుని ఆన్లైన్లో చెల్లించవచ్చు. ఏప్రిల్ రెండో తేదీతో ఫీజు చెల్లింపు గడువు ముగుస్తుంది. ఏప్రిల్ మూడో తేదీ వరకు దరఖాస్తు స్వీకరిస్తారు. ఆన్లైన్ దరఖాస్తులు పూర్తి చేయడానికి దశల వారీగా విధానాన్ని మార్చి నాలుగో తేదీ నుంచి అందుబాటులోకి తీసుకుంటున్నారు. అయితే గరిష్ట వయోపరిమితి నలభై ఆరు సంవత్సరాల వరకు, ఫార్టీ సిక్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అంట, ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉన్న వాళ్ళ వరకు. అయితే ఈ D S C two thousand twenty four ఉద్యోగాల భర్తీకి కంప్యూటర్ ఆధారిత రిక్రూట్మెంట్ టెస్ట్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. తెలంగాణలో పదకొండు కేంద్రాలలో పరీక్షలు నిర్వహిస్తారు. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి జిల్లాలలో కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. కంప్యూటర్ బేస్డ్ టెస్టు ఏ కేంద్రాలు, పదకొండు కేంద్రాలు ఉన్నాయి. ఆ పదకొండు కేంద్రాలు ఇక్కడ లిస్ట్ ఉన్నాయి, చూసుకోండి. మీకు అప్లై చేసేటప్పుడు కూడా ఇస్తారు. దరఖాస్తు చేసే అభ్యర్థులు తమ దరఖాస్తులో పరీక్ష కేంద్రాల ప్రాధాన్యత క్రమాన్ని సమర్పించవచ్చు. అభ్యర్థులను కేంద్రాలను కేటాయించడం అనేది పరీక్ష జరిగే తేదీలో ఆయా కేంద్రాల సామర్థ్యంతో పాటు సీట్ల లభ్యతపై ఆధారపడి ఉంటుంది. D S C two thousand twenty four వ్రాత పరీక్ష షెడ్యూలు, పరీక్షా తేదీలను తర్వాత ప్రకటిస్తారంట. అయితే డేట్లు తర్వాత రిలీజ్ చేస్తారంట. వ్రాత పరీక్ష డేట్లు అనేవి తర్వాత రిలీజ్ చేస్తారు అనేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఓన్లీ అప్లికేషన్ ఎప్పుడు, ఏ విధంగా చేసుకోవాలి, కేంద్రాలు ఎక్కడున్నాయి, ఎంత ఫీజు ఉంది, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఫస్ట్ డేట్ ఎప్పుడు, అవన్నీ డీటెయిల్గా చూసినాం కదా. ఇది mega DSC గురించి టుడే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.